Breaking news. Vijayawada YS Sharmila Reddy APCC chief. YCP ముసుగు మళ్లీ తొలగింది. లోనున్న కాషాయ కండువా మరోసారి బయటపడింది. బీజేపీకి బీ టీం అని నిజ నిర్ధారణ జరిగింది. మోడీ గారికి దత్తపుత్రుడనే రాష్ట్ర ప్రజలకు కుండ బద్దలు కొట్టినట్లు అర్థమైంది. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం ముసుగులో ఉన్నది మోడీ గారి పక్షమేనని తేటతెల్లమైంది. బీజేపీ కోసమే పనిచేసే పక్షమేనని రుజువైంది. అందుకే బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ ముగ్గురు మోడీ గారి తొత్తులే. బీజేపీకి ఊడిగం చేసే బానిసలే. టీడీపీ జనసేన పార్టీలది తెర మీద పొత్తు, వైసీపీది తెర వెనుక అక్రమ పొత్తు. వైసీపీ తీరు రాష్ట్రంలో కూటమి పక్షాలతో కుస్తీ, ఢిల్లీలో మతపిచ్చి బీజేపీతో దోస్తీ. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి నిలబెట్టిన బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇవ్వడానికి వైసీపీకి సిగ్గుండాలి. అవినీతి కేసులకు భయపడి బీజేపీకి మళ్లీ దాసోహమన్నారు. 5 ఏళ్లు దోచుకు తిన్నది దాచుకోవడానికి బీజేపీకి జై కొట్టారు. ఈ దేశంలో ఓట్ చోరీతో రాజ్యాంగం ఖూనీ అయ్యేది వైసీపీకి కనిపించదు. మోడీ గారు ప్రజాస్వామ్యం అపహాస్యం చేస్తుంటే విమర్శించడానికి వైసీపీ నోరు పెకలదు. మణిపూర్ గోద్రా అల్లర్లలో ఆర్ఎస్ఎస్ చేస్తున్న రక్తపాతం మీద మౌనం వహిస్తారు. మోడీ గారి అక్రమాలు బయటపెట్టే ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారి గురించి మాత్రం ఉవ్వెత్తున లేస్తారు. మోడీ గారికి ఆపద వచ్చిందని అండగా నిలబడతారు. ఈ దేశ ప్రతిపక్షాలన్నీ కలిసి రాజకీయాలతో సంబంధం లేని ఒక తెలుగు బిడ్డ న్యాయ నిపుణుడిని నిలబెడితే బీజేపీ నిలబెట్టిన ఆర్ఎస్ఎస్ వాదికి మద్దతిస్తారా? ఇది తెలుగు ప్రజలకు చేసిన ద్రోహం కాకపోతే మరేంటి? దీనిపై రాష్ట్ర ప్రజలకు వైసీపీ సమాధానం చెప్పాలని ఆమె అన్నారు.
ఎక్కువ యువతున్న యువదేశం మన భారతదేశం. ఓ యువత, దేశం నాకేమిచ్చింది కాదు, దేశానికి నువ్వేమిచ్చావు? అక్రమార్కుల తాట తీయడానికి, ధర్మాన్ని గెలిపించడానికి షర్మిలమ్మతో నేను వెళ్తున్నా. నాతో పాటు వస్తావా? వాట్సాప్, ఫేస్బుక్ బ్యానర్లలో నేను కాంగ్రెస్ సైనికుణ్ణి అని చూపించుకోవడమే కాదు, నిజమైన కాంగ్రెస్ సైనికుడివైతే బయటికి రా. షర్మిలమ్మని గెలిపిద్దాం. నేటి మన బలం ధైర్యమే రేపటి మన భవిష్యత్. మాతో పాటు రావాలనుకుంటే.
అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా.